నా ప్రియమైన 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఒక గొప్ప సందేశం. మన రాష్ట్ర ప్రభుత్వం వారు తెలుగు వాచకముతో పాటు ఉపవాచకాన్ని కూడా మీకు అందించడం జరిగింది. ముఖ్యంగా మీరు తెలుగులో మంచి మార్కులు పొందడానికి ఉపవాచకం చాలా కీలకమైన విషయం మీ అందరికీ తెలుసు. మన భారత ఇతిహాసమైన రామాయణం, వాల్మీకి రామాయణాన్ని సంక్షిప్త వచన రూపంలో మీకు అందించడం జరిగింది. అందిస్తూ రామాయణాన్నే మీకు ఎందుకు ఉపవాచకంగా ఇవ్వబడింది? ముఖ్యంగా విద్యార్థులు నేటి కాలంలో అనేక రకమైన జీవిత విలువలు తెలుసుకోవాలని ప్రధాన ఉద్దేశంతో ఈ వాల్మీకి రామాయణాన్ని మీకు వచన రూపంలో అందించడం జరిగింది. మరి ముఖ్యంగా రామాయణాన్ని ఎందుకోసం చదవాలంటే అనే ప్రశ్న కూడా మీకు ప్రతి పరీక్షల్లో కూడా మీకు ఉంటుంది. మరి రామాయణాన్ని ఎందుకోసం చదవాలంటే ఒక్కసారి నేను వివరిస్తాను. తప్పకుండా మీరందరూ కూడా ఈ వీడియోని చూసి విని తప్పకుండా ఈ యొక్క రామాయణం యొక్క విశిష్టతను తెలుసుకోవాలని మీ అందరినీ కూడా నేను కోరుచున్నాను. రామాయణాన్ని ఎందుకు చదవాలంటే మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నాదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, ఇంకా వినయముతో వదగడం, వివేకముతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్యాలెన్నింటినో పట్టి చూపిస్తుంది మన రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే మన జీవితాన్ని మనం చదవడమే. రామాయణం పారాయణ గ్రంథమే కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగగలతాడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేహాన్ని అందిస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణ వంటి ఆదర్శ కావ్యం నభూతో నభవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణము ఉంటుంది. ప్రపంచ సాహిత్యములోనే ఆది కావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆదికవిగా కీర్తి పొందాడు. ఆదికవి అంటే మనకు నన్నయ్య అనుకోకండి. తెలుగులో ఆదికవి నన్నయ్య, సంస్కృతంబున ఆదికవి వాల్మీకి. వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించి ఆదికవిగా కీర్తి పొందాడు. రామాయణం, పౌలస్త్యవధ, సీతాయాచరితం మహత్ అనే 3 పేర్లు దీనికి ఉన్నాయి. 6 కాండలతో, కాండ అంటే విభాగం, 6 కాండలతో 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది.
తరువాత కాలంలో ఎన్నెన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజం అన్నంతగా ప్రచారము పొందాయి కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. మరి ఈ రామాయణం 6 కాండలుగా, అంటే 1 బాలకాండ, 2 అయోధ్యకాండ, 3 అరణ్యకాండ, 4 కిష్కిందకాండ, 5 సుందరకాండ, 6 యుద్ధకాండ ప్రథమార్థంగా రామాయణము విద్యార్థులకు అందించబడింది. రామాయణమే అందించడానికి ప్రధాన కారణం, నేటి కాలంలో అనేక జీవిత విలువలు కొరవడుతున్న ఈ సమయంలో రామాయణ పఠనం విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమని పెద్దలు, అధికారులు, పండితులు అందరూ సమాలోచన చేసి ఉపవాచకంగా 10వ తరగతి విద్యార్థులకు, అంటే పాఠశాలని విడిచిపెట్టి కళాశాలకు వెళుతున్న విద్యార్థులకు అందివ్వడం ఎన్నో విలువలు వారు నేర్చుకొని సత్పౌరులుగా తీర్చిదిద్దబడతారని, తద్వారా భారత అత్యున్నత పౌరుడిగా ఎదిగి భారతదేశాన్ని ఉన్నత స్థితిలో ఉంచుతారనే సద్భావనతో మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ యొక్క సంక్షిప్త రామాయణాన్ని మీకు అందించడం జరిగింది. ప్రియమైన విద్యార్థులారా, రామాయణాన్ని ప్రతిరోజు మీరు పారాయణం చేయండి. ఇది మత గ్రంథము కాదు, భారతీయ ధర్మ గ్రంథం. మరి ఈ భారతీయ ధర్మ గ్రంథాన్ని తప్పనిసరిగా ప్రతి విద్యార్థి పఠించి, ప్రతి యువత చదివి, ప్రతి ఒక్కరూ కూడా అనేక విలువలు పొందాలని ఈ సందర్భంగా యువతకు, విద్యార్థికి తప్పనిసరిగా నేను అందిస్తున్న గొప్ప సందేశమని ఘంటాపథంగా చెప్పవచ్చు. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, మార్కుల కోసం కాదు, మీ జీవిత మార్పుల కోసం చదవండి. అనేక విలువలు క్రోడీకరింపబడిన ఈ రామాయణాన్ని చదివి మీ యొక్క జీవితాన్ని సమున్నత స్థానంలో ఉంచుకోవడానికి ప్రయత్నం ఇది. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అనేక విలువలతో నీతులతో కూడుకున్నటువంటి రామాయణాన్ని ప్రతిరోజు చదవండి. ఒక్కొక్క కాండని ఒక్కొక్క విధంగా చదవండి. చదివి ఆ కాండలో ఉన్నటువంటి, బాలకాండలో ఉన్నటువంటి సారాంశాన్ని, అయోధ్యకాండలో ఉన్నటువంటి సమున్నత విశేషాన్ని, ఇలా ప్రతి కాండములో ఉన్న గొప్ప విశేషాలను మీరు చదివి మననం చేసుకుంటూ మీ యొక్క మెదడులో నిక్షిప్తం చేసుకొని పరీక్షకు అనుగుణంగా రాస్తూ మంచి మార్కులు సంపాదించాలి. మార్కులే ధ్యేయంగా దీన్ని చదవకండి. మీ జీవిత మార్పుకు ప్రధానంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చదవండి. తద్వారా మీ జీవితం ఉన్నతమైన స్థానంలోకి వెళుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరం ఉపాధ్యాయుడు, తెలుగు ఉపాధ్యాయుడు జామి సత్యనారాయణ.